మొక్కులు మొక్కి తీర్చకపోతే ఏమన్నా అయిపోతాయా? కష్టాలు వస్తాయా? అంటే మొక్కులు మొక్కుకుంటూ ఉంటాము. అవి ఆయా సందర్భాల్ని బట్టి. ఒక్కొక్కసారి మామూలుగా మనకేదో కోరిక ఉంది, ఆ కోరిక తీరితే అమ్మ లేకపోతే స్వామి మేము ఈ మొక్కు మొక్కుకుంటున్నాము, మాకు ఈ కోరిక తీర్చండి, ఈ కోరిక తీర్చిన తర్వాత మేము మీకు చెల్లించుకుంటాము అని చెప్పి మనం భగవంతుడికి నమస్కారం చేసుకుంటాం. అయితే ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే మర్చిపోతూ ఉంటారు. అది మతిమరుపు మానవ సహజం కదా, కాబట్టి మర్చిపోతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో మరి భగవంతుడు మనల్ని ఏమన్నా శిక్షిస్తాడా అని అంటే, భగవంతుడు ఎప్పుడూ కూడాను మనం ఎవరండి, ఆయన కరుణా సముద్రుడు. ఆ భగవంతుడు ఎప్పుడూ కూడాను మనం ఎవరం, మనం భగవంతుడి బిడ్డలం కదా. మన బిడ్డలు ఏదైనా తప్పు చేస్తే మనము మందలిస్తున్నామా, శిక్షిస్తున్నామా? ఎప్పుడూ మనం శిక్షించము, మందలిస్తాము. అంటే ఆ పని చెయ్యకు అని చెప్పి చెప్తూ ఉంటాము ఆయా సందర్భాన్ని బట్టి. అంతేగాని ఎప్పుడూ వీడికి శిక్ష పడాలి అని ఎప్పుడూ కూడాను మనం అనుకోము అసలు. అదేవిధంగా భగవంతుడికి మనమందరం కూడా బిడ్డలం కదా, కాబట్టి ఎప్పుడూ భగవంతుడు మన పట్ల కృపాగానే ఉంటాడు. కృపాసాగరుడు, కరుణాసముద్రుడు. కాబట్టి ఎప్పుడూ మనల్ని శిక్షించడు. కానీ మనము ఒక మాట అన్నాము కాబట్టి అది చేయవలసినటువంటి బాధ్యత, తీర్చవలసినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. అందుకని ఈ మర్చిపోతాము అనేటటువంటి మాట ఉంది కాబట్టి మన పూర్వీకులు ఏం చేసేవారంటే, ఏదైనా సరే ఒక మొక్కు మొక్కుకున్నప్పుడు ఒక చిన్న ముడుపు లాంటిది కట్టమనేవారు. ఆ ముడుపు కట్టేసేసి ఒక చిన్న భరణ లాంటిది పెట్టి దేవుళ్ళని పెట్టుకునేటువంటిది ప్రత్యేకమైనటువంటి గది ఉంటే సరే, లేని పక్షంలో ఆ దేవతా మందిరం ఉంటుంది కదా, ఆ మందిరంలో అయినా సరే అక్కడైనా సరే చిన్న భరణలో పెట్టి చిన్న డబ్బాలో పెట్టి మనం కట్టినటువంటి ఒక తెల్ల గుడ్డ ముక్క తీసుకొని ఆ గుడ్డ ముక్కని పసుపు నీటితో తెల్లదాగా ఉంచకుండా, పసుపు కొత్తదండి, కొత్త గుడ్డ, తెల్లగుడ్డ అంటే పాత గుడ్డ కాదు, తెల్ల కొత్త గుడ్డని ఇంత చిన్న గుడ్డని తీసుకొని పసుపు నీళ్ళల్లో ముంచి బాగా ఆరబెట్టేసేసి దాంట్లో అన్ని అక్షతలు వేసి ఒక రూపాయి కాయనో పావలా, అప్పుడైతే పూర్వం అయితే పావలా కాయన వేసేవారు, ఇప్పుడు ఒక రూపాయి కాయనో ఎంతో కొంత పెట్టి దాంట్లో పదకొండు రూపాయలు ఎంతో కొంత పెట్టి మూట కట్టేసి ఒక భరిణలో పెట్టామనుకోండి, అప్పుడు మనకు ఆ భరిణ తీస్తున్నప్పుడు ఆ దేవుళ్ళని అది పులికాపు చేస్తుంటాం, శుభ్రం చేస్తున్నప్పుడు మనకు గుర్తుకొస్తుంది కదా. అలా చేసేవారు పూర్వపు వాళ్ళు. అందుకని చెప్పి మనం మర్చిపోతే కనుక ఒకవేళ అయ్యో ఇది మర్చిపోయినామే అని గుర్తుకుంటుంది ఒకటి. రెండోది, మనం ఎవరికన్నా చెప్పాలి, నేను ఒక మొక్కు మొక్కుకున్నానని నాకు ఎప్పుడన్నా గుర్తు చెయ్యి అని మన ఇంట్లో వాళ్ళకే చెప్పుకోవచ్చు. అయితే ఇంక ఇంకో మాట కూడా అంటారు, మరి మన మనసులో ఉన్నటువంటి కోరికని ఇతరులకు చెప్తే మనకి ఆ కోరిక తీరదు కదా అంటారు. కోరిక చెప్పుకోవాల్సినటువంటి పని లేదు.
నేను మొక్కుకున్నాను కానీ అది ఒక్కసారి మీరు నాకు గుర్తు చేయండి అని కూడా చెప్పచ్చు ఇంట్లో వాళ్ళకి. అనేక మార్గాలు అయితే ఉన్నాయండి. అయితే మరి చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వారి యొక్క మొక్కులు ఎలాగో తీర్చుకోవాలి అంటే కనుక వారి మొక్కులు కూడా వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారు కొన్ని నోముల్ని కానీ కొన్ని పూజల్ని కానీ వాళ్ళు ఏవైతే మొక్కుకున్నారో ఆ మొక్కుబళ్ళను కానీ ఇంట్లో వాళ్ళు తీర్చుకోవచ్చు, తీర్చాలి కూడా. ఈ మధ్యనే మా బంధువుల ఇంట్లో వివాహానికి వెళ్ళాం మేము తిరుపతి. వెళ్ళినప్పుడు వాళ్ళ కోడలు అనుకోని పరిస్థితుల్లో చిన్నపిల్లప్పుడే చనిపోయింది. చనిపోతే ఆ పిల్లలంతా చిన్నపిల్లలప్పుడు, ఆ తర్వాత పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయినాయి. ఇప్పుడు ఆ పిల్లలకు కూడా పిల్లలు ఉన్నారనుకోండి. ఇప్పుడు మొన్న వాళ్ళ ఇంట్లో మళ్ళీ శుభకార్యం జరుగుతోంది. జరుగుతున్నప్పుడు ఆ చనిపోయిన ఎన్నో సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి ఆవిడకి ఆవిడకి తరపున ఏదో ఒక నోము ఉండిపోయిందట. నోము ఉన్నది అని చెప్పి ఆ మంగళగౌరి నోముని మొన్న ఆ అమ్మాయికి వాళ్ళ కూతురు చేత, పెద్ద కూతురు చేత ఆ నోము అనేటటువంటిది చేయించారు. అంటే ఇట్లా ఆ విధంగా ఏవైతే నోములు ఉన్నాయో ఆ నోములనే కాదు, అదేవిధంగా ఈ మొక్కుబళ్ళు అయినా సరే ఇంట్లో వాళ్ళ చేత అలా ఇంట్లో వాళ్ళు నిరాక్షేపణగా వాటిని తీర్చుకోవచ్చు. అయితే భగవంతుడు ఎప్పుడూ కూడాను మన పక్క మన పట్ల ఎప్పుడూ కూడాను కృపనే వర్షిస్తారు కానీ ఎప్పుడూ కూడాను ద్వేషాలు అనేటటువంటిది ఏవి ద్వేషం అనేటటువంటిది ఏమీ ఉండదండి. ఎప్పుడు కష్టాలు అనేటటువంటి మరి ఎందుకు వస్తున్నాయి అని అంటే స్పీడ్ బ్రేకర్లు, అంతేకాని భగవంతుడు ఇవ్వటం వల్ల మనకి ఏదో వచ్చేసింది అని కొంతమంది అంటూ ఉంటారు. అదంతా కూడా అపోహ అండి. భగవంతుడు మనకి ఎప్పుడూ కూడాను మన పైన కురిపించేటటువంటిది కరుణ, ప్రేమ మాత్రమే చూపుతాడు. ఎందుకంటే ఇందాకే చెప్పాను, మనం భగవంతుని యొక్క సంతానం, వాళ్ళ బిడ్డలమనే భగవంతుడి బిడ్డలం కదా మనం. కాబట్టి ఎప్పుడూ మన బిడ్డల పట్ల మనం ఎంతటి మమకారాన్ని చూపిస్తామో అదేవిధంగా భగవంతుడు కూడా మన పట్ల అదే ప్రేమని, మమకారాన్ని చూపిస్తాడు. స్వస్తి.